కేశి వధ. కృష్ణుడు రోజు రోజుకీ గోకుల ప్రజల హృదయాలలో దేవుడిగా వెలుగుతున్నాడు. కాని కంసుడు మాత్రం అంతే ఉగ్రంగా భయపడుతూ, ఇతడు నా మరణానికి కారణమవుతాడు అని తపిస్తూ, మరో భయంకర రాక్షసుడిని పంపించాడు. ఈసారి పంపించినవాడు కేశి, ఒక గొప్ప అశ్వరూప గుర్రం రాక్షసుడు. అతడి శరీరం కొండల్లా, వాగుల్లా ఉన్న ఘోరమైన శక్తితో నిండింది. వెండి వలయాల్లా మెరుస్తున్న శరీరం, భయంకరమైన రంభగర్జనలు చేస్తూ, ఆకాశాన్ని కూడా కంపించేలా చేస్తూ వచ్చాడు. కేశి గోకులలోకి ప్రవేశించాడు. పిల్లలందరూ భయంతో పరుగెత్తారు. ఆ సమయంలో కృష్ణుడు ముందుకు వచ్చాడు. అతనిలో ఏ భయం లేదు. దేవకీ సుతుడిగా కాదు, యోగేశ్వరుడిగా నిల్చున్నాడు. కేశి తన వాగుపై ప్రయాణించేలా పరుగెత్తుతూ కృష్ణుణ్ణి తన్నబోయాడు. కాని కృష్ణుడు పక్కకు తప్పుకుని అతని ఒడిలోకి జారిపోయాడు. ఆ తర్వాత కేశి తన పెద్ద నోటిని విప్పి కృష్ణుణ్ణి మింగడానికి ప్రయత్నించాడు. కృష్ణుడు తన చేతిని అతని నోటిలోకి ఉంచాడు. అయితే అది సాధారణ చేయి కాదు. ఆ చేయి లోపలికి వెళ్ళిన వెంటనే పెద్దదవుతూ కేశి యొక్క ముక్కు పగిలేలా, శ్వాస ఆగిపోయేలా చేసి, తన నోటిలోనే తల తిప్పలేనంతగా అయిపోయింది. కేశి తట్టుకోలేక భూమిపై కూలిపోయాడు. తర్వాత కృష్ణుడు తన చేయిని బలంగా లాగి తీశాడు. అంతే, కేశి రక్తం ఉప్పొంగుతూ అతని ప్రాణం అంతరించిపోయింది. ఆ సమయంలో బ్రహ్మ, శివ మొదలైన దేవతలందరూ ప్రాకృతులు దిగిపోతూ, భగవంతుడు కృష్ణరూపంలో భూలోకాన్ని రక్షిస్తున్నాడు అని స్తుతించారు. విష్ణువుని ప్రత్యక్షంగా చూసిన భూమాత తన భారాన్ని సేద తీర్చుకుంది. కేశి వధతో కంసుడి చివరి రోజులకు గడియలు ప్రారంభమయ్యాయి. సారాంశం: కేశి రాక్షసుడు గుర్రం రూపంలో వచ్చాడు. కృష్ణుడు అతని నోటిలో చేయి ఉంచి, అది పెద్దదవడంతో అతను ఊపిరాడక చనిపోయాడు. దేవతలు కృష్ణుణ్ణి స్తుతించారు. గోకుల ప్రజలు మళ్లీ సంతోషంలో మునిగిపోయారు.